మరి ఏం చేస్తారు మాకు ఏంటి చెప్పండి మీరు నెగ్గితే.
మీరు అడగండి, మీరు అడగాలి కదా, ఊరు మీది, సమస్య మీది, మీరు అడిగితే నేను ఏం చేయగలను చెప్తాను.
అదే అండి, అందుకని మీరు వచ్చారు కదా, మీరే వచ్చారు, మాకు ఏం చేస్తారు మీరు చెప్తే దాన్ని బట్టి ఉంటుంది కదండి.
నేను అనేది అదేనమ్మా, మీరు ఏదన్నా ఈ సమస్య ఉంది పరిష్కరించమంటే నేను చేయగలను, అంతే కదండి.
సరికట్టుకో. అలా ఉండాలి.
అది
నాకేం తెలుసు
అవునండి.
ఆయన నిలబడి ఆయన చేస్తారు, ఆయన గెలిపిస్తే.
అది అంటే ఇండిపెండెంట్ అంటే ఏమి లేదండి, ఇది
అది. మీకు అసలు ఏ సమస్య ఉందో చెప్పండి ముందు నాకు. డిపెండెంట్ అంటే స్వతంత్ర అభ్యర్థినమ్మా నేను, పార్టీలకి జనసేనకే కాదు వైసీపీ కాకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను నేను.
తెలుగుదేశానికి కాదు, జనసేన కాదు.
మీకోసం మీలో ఒకటిగా పోటీ చేస్తున్నాను నేను. అర్థమైందా? మీరు నాకు సపోర్ట్ చేశారనుకోండి, అప్పుడు మీరు నన్ను వచ్చి నిలదీయచ్చు. ఆ రోజు ఓటేయమన్నారు కదా,
అందుకండి అడుగుతున్నా, ముందే అడగాలి కదండి, అడగకుండా వదిలేసామనుకోండి ఎందుకు అడగలేదని మాకు ఫీలింగ్ వస్తుంది. ఆ తర్వాత మీరు వెళ్ళిపోతారు నెగ్గాక, అలా ఉంటది.
మీరు అందుకే అంటున్నా, ఇప్పుడు మీరు నన్ను అడగచ్చు, అర్థమైందమ్మా?
అవునండి.
మీకే ఇప్పుడు మీరు ఏమన్నారు, నాకేం చేస్తారన్నారు, అసలు మీకేం కావాలో అడగండి. మీకేం కావాలో అడగడానికి మీకేం లేదా?
ఉంటదండి,
చాలా ఉందండి, గెలిచే కాడికి.
గెలిసాక అడుగుతామనండి. అసలు మనం ఏంటి అని అడగాలి కదండి.
సరే అడగండి, వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తానమ్మా.
సరే.